హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. ఎక్కడికైనా అందరం కలిసి ఇలా వెళ్తున్నాము అని అయితే అనుకుంటున్నారా? ఏం లేదండి, రీసెంట్గా అయితే పెనుగంచిప్రోల్లో చిన్న తిరునాళ్ళు అయితే జరిగింది. సో అప్పుడైతే చిన్న తిరునాళ్ళకైతే వెళ్ళాము. అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. కానీ ఇప్పటివరకు అయితే పిల్లలతో పోస్ట్ చేయడానికి అయితే అస్సలు కుదరలేదు. ఎందుకంటే పిల్లలకి బాగా జలుబు చేసి అయితే ఉంది. అందుకని చెప్పేసి పోస్ట్ చేయడానికి అయితే కుదరలేదు అనమాట. ఇలా పెనుగంచిప్రోలు చిన్న తిరునాళ్ళకైతే నా చిన్నప్పటి నుండి కూడా ఎప్పుడూ వెళ్ళడం అయితే అలవాటు అనమాట. సో చిన్నప్పుడు నేను పుట్టినప్పటి నుండి కూడా ఇలా అయితే వెళ్తూనే ఉన్నాము. నాకైతే ఊహ తెలిసిన తర్వాత ఎప్పుడూ అయితే ఆగలేదు. మేబీ నా 10th class exams అని చెప్పేసి అప్పుడైతే ఆగాను. సో అప్పటి నుండి ఇప్పటివరకు అయితే మళ్ళీ వెళ్ళలేదు. చిన్నప్పటి నుండి కూడా ఇలాగ ఎప్పుడు వెళ్ళినా కూడా బస్ పెట్టుకొని ఇలాగ ఊర్లో ఎంతమంది ఫ్యామిలీస్ వస్తే అంతమంది కలిసి అయితే వెళ్తాము. కానీ ఈ ఇయర్ అయితే ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే బస్సు అయితే పెట్టుకున్నాము. ఫ్యామిలీ మెంబర్స్ అంటే అమ్మమ్మ వాళ్ళు, చిన్నమ్మమ్మ వాళ్ళు, మేము అట్లా అయితే అందరం కలిపేసి పెట్టుకున్నాం అనమాట. మా ఫ్యామిలీలోకి నేను, మా అక్క, మేమే చిన్నపిల్లలం అనమాట. ఇప్పుడైతే మాకు మ్యారేజ్ అయిపోయి మాకు కూడా పిల్లలు పుట్టారు. అంటే మా మామయ్య వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, అసలు అందరం కలిపి అయితే ఒక పెద్ద ఫ్యామిలీ అయితే అయిపోయాము. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే ప్రజెంట్ మా ఫ్యామిలీ వరకే ఒక బస్సు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఫైనల్గా ఊరు నుండి అయితే పెనుగంచిప్రోలు అయితే స్టార్ట్ అయిపోయాము. సో వెళ్ళే దారిలో అయితే ఇలాగా పెదనాన్న వాళ్ళు ఉసిరికాయలు తెచ్చారు, ఇంట్లో చెట్టు ఉంటే. సో ఉసిరికాయలు తింటూ వెళ్తున్నాము. అండ్ గొర్రె పిల్లల్ని తీసుకొని వెళ్తామని చెప్పాం కదా, అవి అయితే ఇలాగ మా పక్కన సీటు మధ్యలో అయితే కింద కడ్డీకి అయితే కట్టేసుకుని ఇలా ఉంచుకుంటాము. మధ్యలో అయితే విజయవాడ రీచ్ అయ్యామన్నమాట. కృష్ణానదిలో అయితే వాటర్ అస్సలు లేవు ఈ ఎండలకి. సో మేమైతే విజయవాడలో ఆగామన్నమాట, దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి. అండ్ విక్రమ్కి కూడా పుట్టినప్పుడు చిల్లర కాటా అయితే ఇస్తాము అనుకున్నాము. సో ఆ మొక్కు కూడా చిల్లర కాటా డబ్బులు అయితే ఇంట్లోనే ఉంటున్నాయి. సో అవి కూడా అయితే చెల్లించుకొని వెళ్దాము అని చెప్పేసి అయితే ఆగాము. సో దుర్గమ్మ తల్లికి మొక్కు అయితే చెల్లించుకోవడానికి వెళ్ళాము. బట్ కొండపైకి అయితే బస్సుల్ని అలో చేయట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి బస్సును అయితే పార్కింగ్లో పెట్టేసుకొని మేమైతే కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోయి అండ్ గుడికి వెళ్ళి దుర్గమ్మ తల్లిని అయితే దర్శనం చేసుకున్నాము. అయితే మాకైతే గుళ్ళో అయితే చాలా ఫ్రీగా ఉంది. సో మాకైతే దర్శనం అయితే చాలా ఫ్రీగా అయిందనమాట. చూడడానికి కూడా చాలా చక్కగా అనిపించారు అమ్మవారు. నిదానంగా చూసుకొని దర్శనం చేసుకొని అయితే వచ్చాము. అప్పుడు మధ్యాహ్నానికి లంచ్ కూడా ప్రిపేర్ చేసుకొని ఇంటి దగ్గర నుండే తీసుకెళ్ళాము. కానీ విజయవాడ గుళ్ళో అయితే అన్నదానం జరుగుతుందనమాట. సో అక్కడే అయితే భోజనం చేసేసి వచ్చాము. ఎందుకంటే దేవుడి ప్రసాదం కదా, తీసుకోకుండా వెళ్ళకూడదని చెప్పేసి అక్కడే భోజనం అయితే చేసి వచ్చామన్నమాట. దుర్గమ్మ తల్లి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో అయితే వేలాద్రి అయితే వెళ్ళాము. సో అది కూడా దర్శనం ఎలా జరిగింది అనేది అయితే మీకు కొంచెం చూపిస్తాను. Thanks for watching. Please do subscribe to Vikram Dharani.